Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నాము. మొన్న మేము సంక్రాంతికి వెళ్ళినప్పుడు అజ్జరం షాపింగ్కి వెళ్ళాం కదండి. మేము అజ్జరంలో ఏం తీసుకున్నామో ఆల్రెడీ ఆ వీడియో పోస్ట్ చేశాను, దాని లింకు ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము. అజ్జరం అంటే ఇత్తడి పరిశ్రమకు పెట్టింది పేరండి. ఈ ఊరు ప్రధానంగా ఇత్తడి సామాన్ తయారీకు మంచి పేరు తెచ్చుకుంది. సాధారణంగా ఏ ఊర్లోనైనా వర్ణాలను అనుసరించి వృత్తులను చేస్తూ ఉంటారు. కానీ ఈ ఊర్లో మాత్రం అన్ని వర్ణాల వారు కలిపి సుమారు నైంటీ పర్సెంట్ ఒకే వృత్తి చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ ఊర్లో అడుగుపెట్టిన మరుక్షణం టంగ్ టంగ్ అని వినిపిస్తూ ఒక వింతైన భావన కలిగిస్తుందండి. ఏ ఇంటి ముంగిటి నుంచి వెళ్తున్నా కొత్తగా తయారయ్యే బిందెలో, బకెట్లో, తపేలాలో లేదా పెద్ద పెద్ద జాగిర్లలో కనిపించే చిత్ర విచిత్ర కళాఖండాలు, ఫైవ్ స్టార్ హోటల్లో కనిపించే క్రొకరీనో కనిపించి కళ్ళకు కనువించేస్తుంది. ఇక్కడ అనేక ఇత్తడి పరిశ్రమలు ఉన్నాయండి. దేవత సినిమా, మన శోభన్ బాబు శ్రీదేవి గారు నటించిన సినిమాలో ఒక పాట కోసం ఒక్క రోజులోనే వెయ్యి బిందెలు సరఫరా చేయగలిగిన అన్ని పరిశ్రమలు ఉన్న ఊరు అజ్జరం అండి. చూడ్డానికి ఇది చాలా చిన్న ఊరు. ఈ ఊరు మనకి ఆంధ్రప్రదేశ్లోని తణుకు దగ్గరలో ఉంటుంది. ఇది పెరవలి మండలంకు చెందిందండి. పెరవలి నుంచి మూడు కిలోమీటర్ల దూరము, అదే తణుకు నుంచి అయితే తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు ఉంటుంది. చాలా చిన్న ఊరు, చాలా చిన్న పల్లెటూరు. మేము వెళ్ళిన టైంలో అయితే కనుక రోడ్డు సరిగ్గా లేదండి, కొంచెం చూసుకొని వెళ్ళండి, లేకపోతే మాత్రం ఊరు అంతా మంచిగానే ఉంటుంది. ఇదిగోండి, మేము ఈ ఊర్లో అడుగుపెట్టిన వెంటనే ఇలా గుడి కనిపించిందండి. ఈ ఊర్లోకి వెళ్తే ప్రతి ఇల్లు కూడా ఈ ఇత్తడి సామాన్లు తయారు చేస్తూనే ఉంటారు. ఇక్కడ వస్తువులన్నీ కూడా కిలో లెక్కన వెయిట్ చేసి ఇస్తుంటారు. కొన్ని పీస్ వైజ్ కూడా అమ్ముతూ ఉంటారు. ఈ అజ్జరం గ్రామం నుంచే చాలా దేవాలయాలకు, రాష్ట్రంలోని అలాగే పక్క రాష్ట్రాల్లో ఉండే దేవాలయాలకు కూడా విగ్రహాలు వెళ్తూ ఉంటాయంటండి. అలాగే మోస్ట్లీ అన్ని గుళ్ళల్లో వాడే గంటలు, దేవుడి సామాన్లు, ఏదైతే దేవాలయాల్లో ఉపయోగించే ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు, కంచు సామాన్లు, అటువంటివన్నీ కూడా ఈ ఊరు నుంచే వెళ్తుంటాయంటండి. అలా అందరూ తీసుకుని వెళ్తారు. ఇత్తడి అంటేనే ముందుగా గుర్తుకు వచ్చేది ఈ అజ్జరం విలేజ్, అంత ఫేమస్ ఇది. ఇక్కడ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మేము మామూలుగా మా ఇంటికి కావాల్సిన వస్తువులు తీసుకుందామని అజ్జరం వెళ్ళాము. ఎలాగే ఇంత దూరం వెళ్ళాం కదా, మిగతా వాళ్ళకు కూడా ఏదైనా పనికి వస్తుందా అన్నట్టు, ఎప్పటికైనా యూజ్ అవుతుంది, ఎవరైనా ఇత్తడి సామాన్లు తీసుకుంటే కనుక వాళ్ళందరికీ యూజ్ అవుతుందని చెప్పి మేము ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి నేను ఏమేమి దొరుకుతాయి అన్నవన్నీ కూడా ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. Let's get started.
ఇవి చూడండి, మేము షాపింగ్ చేసిన షాప్లో ఐటమ్స్ మీకు చూపిస్తున్నాము. ఇది చూడండి, ఫస్ట్ తీసుకున్నది మన పోపుల డబ్బా అండి. చాలా చక్కగా ఉంది. పైన ఓపెన్ గ్లాస్తో ఉంది. చూస్తుంటే తెలిసిపోతుంది మనకి ఏ డబ్బాలో ఏమున్నాయో అన్నది. ఇక్కడ కొన్ని వస్తువులేమో కిలోల లెక్కన వెయిట్ చేసి ఇస్తారండి, కొన్ని ఏమో పీసుల లెక్కన అమ్ముతున్నారు. మేము వెళ్ళిన రోజు కిలో థర్టీన్ ఫిఫ్టీ పదమూడు వందల యాభై రూపాయలు ఉందండి. కాబట్టి మనం తీసుకున్న వస్తువుని ముందు వాళ్ళు వెయిట్ చేసి దానికి తగ్గట్టుగా రేటు కడతారు. ఈ వస్తువులన్నీ కూడా చాలా బాగున్నాయి. మేము రెండు షాపులకి వెళ్ళామండి. ఇది ఫస్ట్ షాపు. ఈ ఫస్ట్ షాప్లో అంతా కూడా వంట వంటగదిలో కావాల్సిన వస్తువులు, అలాగే చిన్న చిన్న దేవుడి సామాన్లు ఉన్నాయి. రెండో షాప్లో మొత్తము దేవుడి విగ్రహాలు, అలాగే ఇంటి అలంకరణకు ఉపయోగపడే వస్తువులు అవన్నీ కూడా ఆ షాప్లో ఉన్నాయండి. ఊరు మొత్తం కూడా అన్ని షాప్సే. మనం ఏ షాప్లో తీసుకున్నా కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, ఇది దీపపు దీపం దీపాలు పెట్టుకోవడానికి చక్కగా ముందైతే కూడా అన్ని కుందన్స్ కింద వచ్చినాయి. ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే యాంటిక్ పాలిషింగ్ ఉంటాయండి, కొన్ని గోల్డ్ పాలిషింగ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది అగరవత్తుల స్టాండ్. ఇవన్నీ కూడా పీసుల లెక్కనే, అంటే ఇండివిజువల్ ఐటము కాస్ట్ వేసి మనం చెప్పేస్తారు. ఇత్తడి పళ్ళెమండి. ఇక్కడ ఇత్తడి అయితే చాలా క్వాలిటీగా ఉన్నది. నేను వాడుతున్నా కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది. మనం అజ్జరం ఇత్తడి ఎలా చూడాలనుకుంటే ఇత్తడి అయితే కనుక బరువుగా ఉంటుందండి. బరువు ఎక్కువ ఉన్న ఇత్తడి వస్తువులు అయితేనే మంచివి. తేలిగ్గా ఉన్నవి అవి ఇత్తడి కాదు, అవి తొందరగా పాడైపోతాయి. ఇవి చూడండి, ఇవన్నీ ప్లేట్లు, అలాగే పండగ దీ పండగప్పుడు మనం దీపాల అలంకరణ, పువ్వుల అలంకరణ చేసుకునే వస్తువులు. ఇది చూడండి, ఇవి దేవుడి దగ్గర పెట్టుకుని ఈ మధ్య మనము రాయితో పెట్టుకుంటున్నాం కదండి, రోలు, రోకలి అవన్నీ అవి ఇత్తడిలో ఉన్నాయి. రోలు, రోకలి, రుబ్బు రోలు, ఇవి లక్ష్మీ స్వరూపాలు అని చెప్పి పసుపు కుంకుమ రాసి దేవుడి దగ్గర పెట్టుకొని పూజిస్తున్నాము. ఇది పాలు కాచుకునే గిన్నె. అన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. ఇవి ప్లేటు, దేవుడి పూజకు ఉపయోగించుకునే ప్లేటు. ఇవి పూలండి. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇవ్వచ్చండి. మనం రిటర్న్ గిఫ్ట్స్ కింద సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్తే వాళ్ళు మన ఇంటి అడ్రస్కి పోస్ట్ చేస్తారు, పంపిస్తారు, డెలివరీ చేస్తారు. ఇది చూడండి, నేను ఇందులోని త్రీ స్టాండ్స్ త్రీ కలసం ఉన్నవి తీసుకున్నానండి. ఇదేమో ఫైవ్ స్టా ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ దీపాలు. మేమేమో మూడు ఉన్నవి తీసుకున్నాము. ఇవన్నీ కూడా ఇంటికి అలంకరణ కింద ఉపయోగించడానికి తీసుకునే వస్తువులు. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. అలాగే ఎన్ని రకాల వెరైటీ ఐటమ్స్ ఉండాలో అన్నీ కూడా ఈ షాప్స్లో దొరుకుతున్నాయండి. వాటర్ బాటిల్ అన్నీ కూడా అక్కడ రేట్లు రాసి చెప్తారు వాళ్ళకి. ఇది చూడండి, ఇది నా పెళ్ళప్పుడు మా అమ్మగారు దీన్ని నిండా చలివిడి చేసి ఇచ్చిన నాకు గుర్తుంది. పెళ్ళిళ్ళలో కానీ శుభకార్యాలు కానీ అన్నింటి కూడా మనం ఎక్కువ ఇత్తడి యూజ్ చేస్తాము, అది మన సాంప్రదాయము. నెక్స్ట్ ఈ బాక్స్ చూడండి, ఈ బాక్స్ అయితే చాలా బాగుంది.
చాలా బరువు కూడా ఉంది. దేనికి ఉపయోగిస్తారు నేను అడిగితే అందులో మనకి ఏమైనా కాయిన్స్ వేసుకొని దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అని అన్నారు. ఇవన్నీ కూడా పాలు కాసుకునే గుండెగలు అవన్నీ కూడా ఇత్తడిలో ఉన్నాయి. ఇది కూడా ఉర్లి అండి. రకరకాలు ఉన్నాయి. అందులో నేను తీసుకున్నది నేను నేను ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోలో మీకు చూపించాను. ఇవి శంకుచక్ర దీపాలు. ఇవైతే ఇండివిజువల్ ఐటమ్స్ కాస్ట్ ఏనండి. టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు పడుతుందని చెప్పారు శంకుచక్రాల దీపాలు. ఇది కొంచెం అండి, చిన్నప్పుడు పాతకాలం రోజుల్లో ఉండేవి కదా కొంచాలు, అవి ఇత్తడిలో ఉన్నాయి. అది మాత్రం వెయిట్ చేసి ఇస్తారు. ఇవి మనము అన్నం వండుకోవడానికి కానీ కూర వండుకోవడం కానీ చిన్న చిన్న గిన్నెలు. ఇది కడాయి. ఇవి మేము తీసుకున్నామండి. మేము తీసుకున్న వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా వెయిట్ చేసే ఇస్తారు. ఆ రోజు ఇత్తడి రేట్ ఎంత ఉందో ఆ రేటుకు ప్రకారం మనకి క్యాలిక్యులేట్ చేసి ఇలా వెయిట్ చేసి ఇస్తారండి. ఇది మేము తీసుకున్న బిర్యానీ, అది మనకి టూ కిలోస్ పైన ఉందండి. మాకు అది three thousand three hundred rupees పడింది. నా చేతిలో ఉంది పూల సజ్జ అండి. ఇది కూడా నేను తీసుకున్నాను. ఇందులో కూడా రకరకాల షేప్స్ ఉన్నాయి. ఇది ఒకటి మూడు వందల యాభై రూపాయలు పడిందండి పూల సజ్జ. ఒకటి చిన్నది ఉంది, ఒకటి పెద్ద సైజు ఉందండి. నేను కొంచెం పెద్ద సైజు త్రీ ఫిఫ్టీ పడింది నాకు. చిన్నవి అయితే ఒక త్రీ హండ్రెడ్. ఇది నేను సర్కిల్ షేప్లో తీసుకున్నాను. అలాగే ఎగ్ షేప్, ఓవెల్ షేప్లో కూడా ఉన్నాయంట. ఆ రోజు అవి లేవు. అలాగే రకరకాల దేవతల విగ్రహాలు కూడా అమ్ముతున్నారండి. లక్ష్మీ, గణేశుడు, కృష్ణుడు వంటి విగ్రహాలు కూడా ఇంట్లో ఉంటే, అది ఇత్తడిలో ఉంటే శుభప్రదంగా భావిస్తారు. అసలు ఇత్తడి ఎందుకు వాడాలంటే, ఇత్తడి చెంబు అది నీటికి నీళ్ళు నిల్వ చేసుకోవడానికి వాడితే కనుక అందులో నీటి స్వచ్ఛత పెరుగుతుందని నమ్ముతారండి. ఇది ఇంకొక షాప్ అండి. ఫస్ట్ షాప్లో అయిపోయినాయి వంట వంటకు కావాల్సిన సామాన్లు అక్కడ ఉంటే, ఈ రెండో షాప్లో దేవుడి విగ్రహాలు, అలాగే లివింగ్ రూమ్లో పెట్టుకునే హోమ్ డెకర్ అటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఈ షాప్లో దొరికినాయండి. రెండు కూడా వాళ్ళవేనంట. మేము అక్కడ వస్తువులు తీసుకొని అక్కడ బిల్లు వేయించేసుకొని ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే అసలు ఎంత ఐటమ్స్ ఉన్నాయంటే, ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉందండి. చూడండి, ఇక్కడ వస్తువులు చిన్న చిన్నది హాఫ్ ఇంచు నుంచి మొదలుపెట్టి ఎన్ని అడుగుల వరకైనా సరే మనం చెప్తే కనుక కస్టమైజ్ చేసిస్తారంటండి. అన్ని రకాల దేవుడి విగ్రహాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా ఫినిషింగ్ అయితే ఎంతో బాగుంది. చాలా డీటెయిలింగ్గా చేసి ఇచ్చారు. కొన్నేమో యాంటిక్ ఫినిషింగ్ ఉంది, కొన్నేమో గోల్డ్ పాలిషింగ్లో ఉన్నాయండి. కొన్ని విగ్రహాలకైతే కుందన్స్ అలాగే కలర్స్ కూడా యాడ్ చేశారు. మనకు కావాల్సిన విధంగా కూడా మనం చెప్తే వాళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారంట అండి. పోతే మనం చెప్పేదాన్ని బట్టి, మనం ఇచ్చిన దాన్ని బట్టి రేట్ మారుతూ ఉంటుంది. చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ప్రతిదీ కూడా బరువు ఎక్కువ ఉన్నాయి. బరువు ఎక్కువనే ఇత్తడే, అదే అజ్జరం ఇత్తడి.
అలాగే తినే పళ్ళాలు కూడా మంచిదంటండి. పండుగలు శుభకార్యాల్లో ఇత్తడి పళ్ళెం వాడడం కూడా సాంప్రదాయంగా భావిస్తాం మనము. అలాగే అన్నం, పాయాసం, సాంబార్ లాంటి వంటలు కూడా ఇత్తడి పాత్రలో చేస్తే రుచి పెరుగుతుంది అంటారు. చూడండి ఇవన్నీ ఎంత బాగున్నాయో. లివింగ్ రూమ్లో పెట్టుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ ఉన్నాయి. దేవుడి విగ్రహాలు చూస్తుంటే మాత్రం అసలు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఇంట్లో ఇక్కడ ఉన్న అన్ని వస్తువులు కొనుక్కొని ఇంట్లో పెట్టుకుందామని అంత మంచిగా ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా రకరకాల సైజుల్లో రకరకాల విగ్రహాలు. పోతే ఏ విగ్రహం చూసినా కూడా అంతే కలకల్లాడుతూ ఉందండి. ఆ కళ, ముఖం, వాళ్ళు చెక్కిన విధానం చాలా బాగుంది. ఇది చూడండి, మా అక్క చేతిలో ఉన్నది ఎలిఫెంట్. ఏదైనా వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా పండగలు ఉన్నప్పుడు చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి మా అక్క ఇది తీసుకుంది. ఇది ఫోర్ ఫిఫ్టీ పడిందండి, ఇండివిజువల్ ఐటమ్ కాస్ట్ అది. ఇది చూడండి, రాధాకృష్ణులు వర్లి ఉంది, అలాగే పైన ఊయలు ఊగుతున్నట్టు కూడా ఉన్నది. ఇవి చూడండి, హాల్లో పెద్ద హాల్లో పెట్టుకోవచ్చు. వినాయకుడు వినాయకుడు అందులో రకరకాల వినాయకుళ్ళు ఉన్నాయి చూడండి. కామధేను విగ్రహము, ప్రతి విగ్రహం కూడా డీటెయిలింగ్ అయితే అసలు చెప్ప అంత బాగా చేశారండి. ఈ విగ్రహాలకైతే కొందన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. చూడండి వినాయకుడు కొందన్స్ ఉన్నాయి, వేరే కలర్స్ కూడా వేసి ఉన్నాయి. ఇదొక ఉర్లే అండి, విత్ మువ్వలు ఉన్నాయి, చూడడానికి చాలా బాగుంది. సో ఈ మనము ఇత్తడి వస్తువులు అంటే కేవలం ఉపయోగానికి మాత్రమే కాదండి, అవి మన భారతీయ సంస్కృతి, సంప్రదాయం, ఆచారాల ప్రతీకలు. పూజ గదిలో ఇత్తడి దీపం వెలిగించిన, వంటగదిలో ఇత్తడి పాత్రలు ఉపయోగించిన, ఇంటి అలంకరణకు ఇత్తడి వస్తువులు పెట్టుకున్న ఇవన్నీ ఇంట్లో శుభం, శాంతి, సానుకూల శక్తి తీసుకొస్తాయని ఒక నమ్మకము. తరతరాలుగా మన పూర్వీకులు నమ్మి పాటిస్తూ వచ్చిన ఈ ఇత్తడి సాంప్రదాయాన్ని మనము కొనసాగిద్దాము. ఎందుకంటే ఇత్తడి వస్తువులు కాలం మారిన విలువ తగ్గని సంపద. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.